ఒక రకంగా మా సిమ్స్ బాధితుల సంఘం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది, ఒక ఘన విజయం సాధించని దానికి ఈరోజు ఈ సమావేశం పెట్టాం సార్. అయితే విషయం ఏంటంటే, ఇంతవరకు బాధితులందరికీ న్యాయం జరిగే విషయంలో మేము రోడ్డున పడి, అంటే భారీ ఎత్తున ర్యాలీలు, అలాగే బహిరంగ సభలు, మా మా ఉద్యమాన్ని ఉధృతం చేసి నూట ముప్పై ఏడు రోజుల పాటు కలెక్టర్ ఆఫీసర్ ధర్నాలు చేయడం జరిగింది. ఇవన్నీ మీడియా మిత్రులందరికీ తెలుసు. సో ఇన్ని చేసినప్పటికీ మాకు న్యాయం జరిగే దిశగా మేము ఉధృతం చేసాం తప్పితే ఆ రోజుకి ఇంకా మాకు న్యాయం జరగలేదు. తర్వాత ఎండీ గారిని బయటికి ఎండీని బయటికి తీసుకొచ్చి, సురేంద్ర గుప్తాని బయటికి తీసుకొచ్చినాక, ఆయన బయటకు వచ్చినాక ఆయనతో మూడు వేల మందితో ప్రత్యేకంగా మేము ఒక సమావేశం, అంటే ఒక పెద్ద భారీ మీటింగ్ ఏర్పాటు చేసి అందరిలో వాళ్ళందరూ అంటే బాధితులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ న్యాయం చేసే దిశగా మీరు ఏం చేస్తారని గట్టిగా డిమాండ్ చేయడం జరిగిందండి. ఆ డిమాండ్ చేసే విషయంలో ఆయన క్లియర్గా చెప్పాడు, హండ్రెడ్ పర్సెంట్ మన అంటే మన సిమ్స్ పేరన ఉన్న అన్ని ఆస్తులు కూడా ఒక సెంటు భూమి కూడా నా దగ్గర ఉంచుకోకుండా హండ్రెడ్ పర్సెంట్ మన బాధితులకు మన బాధితులకి మీ సంఘం ద్వారా నేను ఇచ్చేయాలనే ఉద్దేశం మీద నేను ఈ ఈ ఈ సమావేశంలో నేను పరిపూర్ణంగా నేను ఇష్టపడుతున్నాను అనేసి విల్లింగ్ అయ్యాడు సార్. సో దానికి మా మీ చేతుల మీదుగా మాకు ఇచ్చిస్తే మాకు అవ్వదు. ఆల్రెడీ సిఐడి వాళ్ళు సీజ్ చేసి న్యాయస్థానానికి అప్పగి హైకోర్టుకి గౌరవ హై హైకోర్టుకి అప్పచెప్పారు కాబట్టి దీనికి ఆ సీజింగ్ అయినాక మాకు మాకు హైకోర్టులో రెండో పిటిషన్ పెట్టారు సార్. హండ్రెడ్ పర్సెంట్ రేపు డిసెంబర్ కల్లా అది హైకోర్టు నుంచి క్లీన్ చిట్ ఇచ్చి మా ఆస్తులు మాకు రావడానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. సో దానివల్ల ఏంటంటే మా మీ మీ మీడియా మిత్రుల ద్వారా మా తాలూకా బాధితులందరికీ నలభై ఎనిమిది సుమారు నలభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది బాధితులు ఉన్నారండి. ఈ బాధితులందరికీ కూడా మా బాధితులందరికీ మా సంఘం ద్వారా భరోసా ఇవ్వడానికి, అలాగే మనోధైర్యం చెప్పడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తాయని మేము భరోసా ఇస్తున్నాం సార్. ఎవరు ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన పని లేదు, ఎలా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, మీరు మనోధైర్యంగా ఉండండి అని చెప్పడానికే మీ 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 మీడియా ద్వారా మేము తెలియజేసుకున్నాం సార్.